హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో ఉసిరికాయలతో ఒక మంచి రెసిపీ అయితే చూపిపోతున్నానండి. అదేంటా అనుకుంటున్నారా? ఉసిరికాయలతో పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం లావు ఉసిరికాయలతో అంటే రాతి ఉసిరికాయలతో ఎప్పుడు నిలవ పచ్చడి అయితే చేసుకుంటాం కదా, ఈసారి అయితే ఇలా రోటి పచ్చడి చేసుకోండి రాతి ఉసిరికాయలతో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుందండి పచ్చడి అయితే. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దానికోసం అయితే ముందుగా ఇలా రాతి ఉసిరికాయలను అయితే తీసుకోవాలండి. దీన్ని ఉసిరికాయలు లావు ఉసిరికాయలు అని కూడా అంటారు కదా. ఉసిరికాయలను అయితే ఒకసారి మంచిగా వాష్ చేసేసుకొని ఇలా డ్రై క్లాత్ అయితే అలా తుడుచుకోవాలండి. తడి అయితే అసలు ఉండకూడదు, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం నిలువ ఉంచుకోవాలి కాబట్టి తడి అనేది అసలు ఉండకూడదు. అలా మంచిగా అయితే వెట్ క్లాత్ కాకుండా డ్రై క్లాత్ అయితే తుడుచుకోవాలండి. అలా మొత్తం అయితే అలా తుడిచేసుకొని మీకు నచ్చినట్టయితే ఉసిరికాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉసిరికాయ ముక్క అనేది అంత త్వరగా మగ్గిపోతుంది. పైన కింద బుడుపు ఉంటే బుడుపు తీసేయండి. తీసేసి ముక్కనైతే అలా లైన్స్ ఇచ్చాడు కదా ఉసిరికాయకి అనేది, ఆ లైన్స్ ఇలా ఘాటు పెట్టుకొని మనం కట్ చేసుకుంటే చాలా ఈజీగా మనకి హ్యాండ్స్ కట్ అవ్వకుండా అయితే ఉసిరికాయ ముక్క అనేది కట్ చేసుకోవచ్చండి. మీకు ఇలా కట్ చేసుకోవడం కష్టం ఉన్న వాళ్ళు తురుముకోవచ్చండి. బట్ తురుముకుంటే కొంచెం మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు కచ్చా పచ్చగా కావాలనుకుంటే కచ్చా పచ్చగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. చూసారా, అలా ఒక్కొక్క ముక్క అయితే అలా కట్ చేసుకుంటున్నాను. మీకు అక్కడ చూపించాలని స్లో మోషన్లో చూపించానండి, మిగతాదంతా నేను ఫాస్ట్ ఫార్వర్డే చేశాను. అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఉసిరికాయ అనేది మొత్తం పైన తీసేస్తాం కదండి ముక్కలు, మనకి ఇత్తు ఉంటుంది కదా, ఆ ఇత్తు అనేది బుగ్గను పెట్టుకుంటూ వంట చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి తినే కొద్దీ తీయగా అనిపిస్తుందండి పులుపు పోయి ఇత్తు. ఒకసారి ఎవరైనా నేను చెప్పినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే ఎవరికైనా తెలిసి అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి పచ్చడి అనేది. ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా ఉసిరికాయలు అనేవి కనిపిస్తాయి కాబట్టి ఎక్కువ పూజలు చేస్తారు కదండి ఈ టైంలో. ఇట్లా ఈసారి పూజకు తెచ్చుకున్నప్పుడు ఇలా ఇంట్లో usirikaya pachadi ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, అలా ఒక్కొక్క ముక్క అయితే అలా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కలను అయితే పక్కన పెట్టుకున్నానండి. చూసారండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో కట్ చేసుకున్న తర్వాత. లోపల అనేది మనకి వాటర్ ఉండి చాలా బాగుంటుంది ఉసిరికాయ అనేది. చూసారా, అక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత వాటర్ ఉందో ఉసిరికాయలో. ఇలా నీరున్న ఉసిరికాయలు చాలా చాలా బాగుంటాయండి పచ్చడికి. దీన్ని రాతి ఉసిరికాయలు కూడా అని అంటారు, మళ్ళీ చెప్తున్నాను, లావు ఉసిరికాయ అండి. నిలవ పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా ఆ ఉసిరికాయ ఇది. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్ చూసేద్దామా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయిలో ఒక two spoons or three spoons అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పచ్చడి ప్రిపరేషన్కి అయితే ఫస్ట్ అయితే నేను ఉసిరికాయ ముక్కలను అయితే మగ్గించుకుంటున్నాను. చాలా త్వరగా మగ్గిపోతాయండి ఉసిరికాయ ముక్కలని మూత పెట్టుకొని మగ్గించుకుంటే.
ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి లేట్ ప్రాసెస్ అనుకుంటారేమో, చాలా ఈజీగా అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది పచ్చడి అనేది. అండ్ చాలా కమ్మగా ఉంటుంది తినేటప్పుడు, పుల్ల పుల్లగా, కారం కారంగా, లైట్గా వగరు ఉంటుందండి. ఎక్కువ వగరు ఉండకుండా లాస్ట్లో మీకు ఒక టిప్ చెప్తాను ఈ రెసిపీకి, అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి. చూసారండి, ముక్కలు అనేవి మనకి ట్రాన్స్పరెంట్ కలర్లో వస్తాయి. కొంచెం ముక్క అనేది కలర్ చేంజ్ అవుతుంది ఉడికే కొద్దీ. చూసారా, ముక్క అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకున్నా కూడా మనకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ముక్క అనేది మొత్తం ఫ్రై అయిపోతాయి. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే మనం తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు ముక్క అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి, అర్థమవుతుంది. అలా నొక్కితే ముక్క అనేది ఈజీగా అయితే మనకి కట్ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా, మనం వేసిన ఆయిల్ కూడా పైకి ఇట్లా వచ్చి ముక్క అనేది ఏగిపోయింది. అట్లా ఏగే వరకే అయితే చేస్తేనే ఈ పచ్చడికి అనేది టేస్ట్ బాగుంటుందండి. చూసారా, అక్కడ కలర్ కూడా చేంజ్ అయింది, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఆ ముక్కలు అనేవి ప్లేట్లోకి తీసేసుకోండి. బిగినర్స్కి చూపించాలని చెప్పి అయితే అక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అలా మొత్తం కలర్ అయితే రావాలండి ఉసిరికాయ ముక్కలు అనేవి. మొత్తం ఒకే సైజ్ కట్ చేసుకోండి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి. ముక్కలు అనేవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అదే ప్యాన్లో మళ్ళీ ఒక two spoons or one spoon అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అండ్ జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే మెంతులు వేసుకోండి. మెంతులు ఎప్పుడైనా ఏ రెసిపీస్లో వేసినా మెంతులు అనేవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటేనే మెంతులు చేదు అనేది ఉండదండి ఏ రెసిపీస్లో అయినా. ఇప్పుడు పచ్చిశనగపప్పు మెంతులు అనేవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనకి పచ్చిశనగపప్పు మెంతులు అనేవి మంచి కలర్లో రావాలండి. ఇక్కడ గమనించండి, మెంతులు అనేవి బాగా కలర్ చేంజ్ అయితేనే ఈ రెసిపీకి టేస్ట్ బాగుంటుంది, లేదంటే వగరు వస్తుందండి అండ్ చేదు కూడా ఉంటుంది. చూసారా, ఈ రెసిపీలో టిప్స్ చెప్తా అయితే మీకు ఈ రెసిపీ చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది టిప్స్తో చేసుకుంటే రెసిపీ. ఇప్పుడైతే రెండు వేగిపోయినాయండి. ఇప్పుడైతే వన్ స్పూన్ అయితే పొట్టు మినపప్పు వేసుకున్నాను. ఉంటే నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు, బట్ పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పొట్టు మినపప్పు వేసుకున్న తర్వాత మనం మెంతులు ఎన్ని వేసుకుంటాం, ఆవాలు కూడా అన్ని వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను. అండ్ వన్ స్పూన్ అయితే జీరా వేసుకున్నానండి, జీలకర్ర వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. కొంచెం పులుపు ఉంటుంది అండ్ వగరు ఉంటుంది కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి, మీకు బ్యాలెన్స్ అవుతుంది. పచ్చిమిర్చి ఎవరు తక్కువ వేసుకోకండి, పచ్చడికి పచ్చిమిర్చి అనేవి ఎక్కువే పడుతుంది. నేనైతే కొన్ని పచ్చిమిర్చి అండ్ కొన్ని ఎండుమిర్చి వేసుకున్నాను, కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీ అనేది చేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడు లోపల వరకు ముక్క అనేది వేగుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆ పచ్చిమిర్చి కూడా మంచిగా అయితే మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలండి. చూడండి, మనకు మొత్తం ఒకే కలర్ వస్తుంది లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత. అలా ఫ్రై చేసుకోవాలండి.
చూసారా, పచ్చిమిర్చి కూడా వేగిపోయి మనకి పైకి ఇట్లా బబుల్స్ లాగా వచ్చినాయి కదా, అలా వస్తే పచ్చిమిర్చి వేగినట్టు అర్థం అండి. బిగినర్స్కి చెప్తున్నాను. అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే తిప్పుకోవాలి, ఎవరు మిస్ చేయొద్దండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీ అనేది చేసుకోవాలి ఈ ప్రాసెస్లో. లేదంటే మాడిపోతే మళ్ళీ కొంచెం స్మెల్ అనేది మారిపోతుంది పచ్చడికి. అందుకే మళ్ళీ చెప్తున్నాను, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అనేది. పప్పు అనేది బాగుంటుందండి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే, దానికి వచ్చే ఫ్రాగ్రెన్స్ అస్సలు పోదు ఇలా చేసుకుంటే. అలా అయితే మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి, ముక్క అనేది మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది మొత్తం అలా సిమ్లో పెట్టుకొని చేసుకోవటం వల్ల. అలా అయితే మొత్తం అయితే ఫ్రై అయిపోయినాయి కదా. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఐదారు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా అలా మంచిగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుందండి అలా ఫ్రై చేసుకోవటం వల్ల. చూసారా, వెల్లుల్లి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఆ వేడికే మనకి కలర్ చేంజ్ అయిపోతాయండి ఈజీగానే. ఇప్పుడు చూసారండి, వెల్లుల్లి కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయి అలా కనిపిస్తున్నాయి. పొట్టు తీయకుండానే వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ అనేది ఉంటుంది. దాంట్లోనే జస్ట్ గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోండి. చింతపండు వేసుకుంటే బాగుంటుంది పచ్చడికి. ఉసిరికాయలో పులుపు ఉంటుందని ఎవరైనా స్కిప్ చేస్తారేమో, చింతపండు టేస్ట్ కూడా కలిస్తే బాగుంటుంది పచ్చడికి అనేది. ఇప్పుడు మొత్తం పచ్చడి అనేది వేగిపోయింది చూసారు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకొని కూల్ చేసుకోవాలండి. కూల్ అయిన తర్వాత వేసుకోండి మిక్సీ అనేది, అప్పుడే మనకి చిందకుండా ఉంటుంది ఎప్పుడైనా. అలా ఇప్పుడు మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ అయితే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకోవటం వల్ల పచ్చళ్ళు అనేవి టేస్ట్ బాగుంటుంది ఇలాంటి రోటి పచ్చళ్ళు మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళకి. ఇప్పుడు కల్లుప్పు కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను కదా, అలా రెండు మూడు సార్లు తీసుకుంటూ అయితే మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో ఉసిరికాయ ముక్కలు అయితే వేసుకోండి. ఉసిరికాయ ముక్కలు కూడా కూల్ అయిన తర్వాత వేసుకోండి, వేడిది ఎవరు వేయొద్దు, మళ్ళీ చిందుతుందండి మిక్సీలో వేసేటప్పుడు ఇలాంటివి. ఒకసారి ఉసిరికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత రెండు అయితే ఒకసారి అలా కలుపుకోండి, అప్పుడు మొత్తం ఈవెన్గా అయితే మిక్సీ అవుతాయి. అక్కడ మీకు చూపించడానికి చూడండి, మీకు చూపిస్తున్నాను. తీసి మొత్తం అయితే ఒకసారి అలా కలిపేసుకోండి, స్పూన్తో అయినా చేత్తో అయినా ఒకసారి అలా కలిపేసుకొని మిక్సీ కొంచెం కచ్చపచ్చగా కావాలనుకుంటే కచ్చపచ్చగా, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా పట్టుకోండి. కొంచెం అలా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ కాదండి, జస్ట్ కొంచెము వాటర్ పోసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి అక్కడ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది మనకు కొంచెం థిక్గా వస్తుంది, అందుకోసం మనం వాటర్ అయితే పోసుకుంటాం అక్కడ కొంచెం రైస్లో అది కలవటానికి. జస్ట్ కొంచెమే పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు, మళ్ళీ జావ అవుతుంది. అలా కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి అలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే మిక్సీ పట్టుకోండి. కొంచెం బ్యాక్కి అలా ఫ్రంట్కి అలా తిప్పుకోండి మిక్సీ అనేది, అప్పుడు మీకు ఈవెన్గా అయితే మిక్సీ అవుతుంది, మరీ మెత్తగా కాకుండా.
అలా కొంచెం అలా తిప్పుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. చూసారా అండి మన usirikaya pachadi అనేది ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. ఇప్పుడు వీడియోలో చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకగా కాకుండా అలా వచ్చింది. ఇప్పుడైతే దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఈ తాలింపులోనే మనకి ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. తాలింపు ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ అయినా టూ స్పూన్స్ అయినా మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. దీంట్లోకి పోపు దినుసులు అనేవి ఎక్కువ ఉంటే బాగుంటుంది, అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే. పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల ఇక్కడ ఘాటు బాగుంటుందండి, అందుకే ఎండుమిర్చి వేసుకున్నాను. లేకపోయినా పర్లేదు. పోపు దినుసులు ఎక్కువే వేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. పచ్చిశనగపప్పు అక్కడక్కడ తలుగుతుంటే భలే ఉంటుందండి పచ్చడికి. పోపు దినుసులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోండి. మిక్సీ పట్టేసేటప్పుడు వేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరేపాకు వేసుకోండి. కరేపాకు అనేవి బాగా ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఏ పచ్చళ్ళు చేసుకున్న కరేపాకు అనేది తాలింపులో వేసుకుంటే బాగుంటుందండి ఎక్కువ. ఇప్పుడు కరేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. కరేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే వేసుకోవాలి. ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని ఇప్పుడు పచ్చడి వేసేసుకోవడమే మిక్సీ పట్టుకున్నది. కొంచెము వేడి మీద పచ్చడి అనేది తిప్పుకోండి, స్టవ్ ఆఫ్ చేయకుండా. ఇక్కడ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే వేసేసుకుందామా. ఇప్పుడు పచ్చడి వేసేసుకొని లాస్ట్లో మిక్సీ జార్లో కొంచెం అతుక్కొని ఉంటుందండి, ఎందుకంటే మనకి ఇది కొంచెం అతుక్కుంటుంది కాబట్టి ఉసిరికాయ అనేది జార్కి కొన్ని వాటర్ పోసుకొని అలా కొంచెం వాటర్ అలా తొలిపోసేసుకుంటే మనకి లోపల ఉన్నది కూడా వచ్చేస్తుంది పచ్చడి అనేది. కొంచెం వాటర్ ఉన్నది కూడా పోసేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, నేను అక్కడ మిస్ అయ్యానండి, అందుకే ఇక్కడ వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఇలా చేసుకుంటే పచ్చడి రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ పచ్చడిలోకి కొంచెం వగరు ఉంటుందండి, ఎందుకంటే ఉసిరికాయలో వగరతనం అనేది ఉంటుంది కదా మనకి రాతి ఉసిరికాయల్లో. ఆ వగరు పోవాలనుకుంటే లాస్ట్లో అలా నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండుకోవటం వల్ల పచ్చడిలో ఉన్న వగరు అనేది పోతుంది, తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోండి. ఒక్కసారి ఈ పచ్చడి రుచి చూసారంటే మళ్ళీ ప్రతిసారి అయితే ఉసిరికాయలు వచ్చినప్పుడు ఈ పచ్చడి అయితే చేసి పెట్టుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనైనా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video.